నమస్తే వైటీ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ వీడియో వచ్చి వినాయక చవితి నిమజ్జనం బ్లాగ్ అనమాట. సో ఇంకా మా తమ్ముడు కూడా వచ్చేసాడు. తమ్ముడు మీ అందరికీ తెలుసు కదా. సో రాఖీ వీడియోస్లో చూసుంటారు తమ్ముడిని, చూడని వాళ్ళైతే మా తమ్ముడు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వినాయకుడి నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది. మేమందరం కూడా ఇంకా పిల్లలు, మా బిల్డింగ్లో ఉన్న పిల్లలందరూ కూడా, సో అలాగే మా పిల్లలు కూడా అందరు కలిసి ఇక్కడ నిమజ్జనం వినాయకుడిని తీసేటప్పుడు కొన్ని వినాయకుడి సాంగ్స్ పెట్టుకొని అయితే ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు. సో ఇంకా ఈ పొట్టి పిల్ల వచ్చేసి మా కోడలి పిల్ల, కింద అన్నయ్య వాళ్ళ పాప అనమాట. సో ఇది అయితే పిల్లలకి బాగా పిల్లలతో మళ్ళీ ఆడుతుంది, అలాగే నన్ను అత్త అత్త అని పిలుస్తుంది అనమాట. సో ఇక్కడ తను కూడా వచ్చింది, అందరం కలిసి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ఫైనల్గా అయితే మా ఇంట్లో లాస్ట్ వినాయకుడికి లాస్ట్ హారతి, అంటే లాస్ట్ హారతి అనొచ్చు అనొద్దో నాకు తెలియదు, బట్ 3 డేస్ అయితే ఉంచాను వినాయకుడిని. థర్డ్ డే రోజు అయితే ఇంకా పూజ, లాస్ట్ పూజ మా హస్బెండ్ అండ్ ఇంకా హారతి అవన్నీ ఇచ్చేసి వినాయకుడిని అయితే నిమజ్జనానికి సాగనంపుతున్నాం అనమాట. సో ఇంకా ఆ రోజు అయితే ఫుల్ హడావిడి ఉండే ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి తిరుపతికి వెళ్తున్నారు. సో ఇంకా దానివల్ల నేను వీడియో ఫుల్గా మార్నింగ్ నుంచి కంటిన్యూ చేయలేకపోయాను. కొంచెం ఇంకా ఆయన బ్యాగ్ ప్యాకింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి సో కొంచెం హడావిడి ఉండే నేను కంటిన్యూగా వీడియో తీయలేకపోయాను. ఈవెన్ లాస్ట్ వినాయక చవితి అప్పుడైతే ఇంట్లోనే ఉన్నాము, అందరం మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సెస్ వేసుకొని కొంచెం లడ్డు వేలం పాట అవన్నీ చేసాము. సో బట్ ఈసారి కూడా పిల్లలకి ఎంటర్టైన్మెంట్గా ఉండాలి కాబట్టి వినాయకుడి లడ్డు వేలం పాట ఈసారి కూడా వేసాము. అండ్ ఈసారి అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. సో లడ్డు వేలం పాట ఇక్కడ మీకు యాజ్ యూజువల్ వాయిస్ అయితే పెట్టేస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా? సో ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లడ్డు వేలం పాట అయితే స్టార్ట్ అవుతుంది, మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. లాస్ట్ ఇయర్ అయితే మా బాబు తీసుకున్నాడు కదా, మా బాబు తీసుకొని ఆ లడ్డుకి అమౌంట్ ఇచ్చాడా లేదా అనేది కూడా వీడియో లాస్ట్లో చెప్తాను, చూసేసేయండి, ఓకేనా? సో ఇంకా ఫైనల్గా దేవుడి దగ్గర పత్రి అవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఒక కవర్లో వేసుకొని అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా వేలం పాట అయితే స్టార్ట్ అవుతుంది, don't miss, ఓకేనా? ఇంకా ఫుల్గా సాంగ్స్ ఉన్నాయి, కాపీరైట్ అవుతుందని వస్తుందేమో అని చెప్పి నేను సాంగ్స్ అయితే ఇక్కడ కట్ చేశాను. ఇంకా చూసేసేయండి, మా తమ్ముడు కూడా ఈసారి లడ్డు వేలం పాటలో అయితే ఉన్నాడు. కొంచెం కామెడీగానే ఉంటుంది, పిల్లలు పిల్లలు కదా, ఎంజాయ్మెంట్గా కూడా ఉంటుంది, ఎంజాయ్ చేసేసేయండి, ఓకేనా?
దేవుని పాట 101.
102.
102, 102.
130.
130 చేసిన, 130 చేసిన.
140.
140 వర్షిక్.
160.
160 చేసిన.
170.
170 వర్షిక్.
200.
200 Lalitha.
500.
500 చేసిన.
600.
600 Rocky.
600.
600 Rocky.
700.
700 Varshik.
800. 800 Pranavi.
800 Pranavi.
900.
900 చేసిన.
1000.
1000 Rocky.
అరే.
1000 Rocky, 1000 Rocky.
ఏంది? ఇది స్కెచ్, ఇది స్కెచ్.
1030. 1050. Pranavi. 1040.
1040, 1050 చేసిన.
1060.
1060.
1070. 1080.
1080 Varshik.
1090.
90 చేసిన.
200. 2000.
2000.
210. 210.
ఉన్నాయా?
స్టాప్ చేయవచ్చు.
కానీ కానీ 210.
లాస్ట్ టైం మీరు తీసుకున్నారు, ఇప్పుడు అక్కడికి ఇచ్చేసి, ఓకేనా?
210.
210.
2010 రూపీస్ చేసిన.
240. 2030 Pranavi.
మీరు ఆడతాను, నేను దొరుకుతలేను.
240.
240.
280.
280.
260. 260.
280.
290.
290.
3000.
2100 చేసిన. Please. 2100, 2100, 2100.
Jeshna.
ఎత్తుకో, ఎత్తుకోపో, ఎత్తుకోపో.
పాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, వినాయకుడి లడ్డు వేలం పాట అయితే చాలా కామెడీగా అలాగే పిల్లలు ఎంతో ఇష్టంగా అయితే చేశారనమాట. సో పిల్లల సంతోషం కోసమే ఇదంతా, ఎవరైనా తప్పుగా అనుకోకండి. సో ఇక్కడైతే ఇంకా ఫైనల్గా మా పాప అయితే స్వామివారి లడ్డుని తలపైన ఎత్తుకొని దేవుడి గదిలో అండ్ పెట్టడానికి అయితే వెళ్తుంది. ఇక్కడ మ్యూజిక్ అయితే పెట్టి కొంచెం డ్యాన్స్ అయితే వేసాము. సో ఏదో పిల్లల ఎంజాయ్మెంట్ అనుకోండి ఫ్రెండ్స్, సో తప్పుగా అయితే ఎవరే అనుకోకండి. ఇంకా మా వారు, మా పాప, ఇలాగే మా కోడలి పిల్ల, మా బాబు, అలాగే నేను అలా జస్ట్ కొంచెం కొంచెం సింపుల్గా వేసామన్నమాట. సో ఈ డ్యాన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంట్లో అయితే మేము ఇలాగే ఫ్రెండ్లీగా ఉంటాము. సో ఏదో ఇంట్లో కట్టేసినట్టు చేసినట్టు పిల్లల్ని అట్లా చేయొద్దు. ఆడిపించే టైంలో ఆడిపియాలి, వాళ్ళని కొంచెం నవ్వుపించే టైంలో నవ్వుపియాలి. స్టడీ విషయానికి వస్తే ఇంకా స్టడీ విషయమే, స్టడీ దగ్గర మాత్రం ఇక్కడ కాంప్రమైజ్ అయ్యేదైతే ఉండదు. సో ఇంకా ఫైనల్గా అయితే అలా ఎంజాయ్ చేసి వినాయకుడిని లడ్డు అయితే మహాప్రసాదాన్ని మా పూజ దగ్గర అమ్మవారి దగ్గర అయితే ఇక్కడ పెట్టుకొని దండం పెట్టుకుంటున్నాము. సో ఇంకా ఫైనల్గా మా మహాగణపతి రాజగణపతి ఆ గణపతిని అయితే సాగనంపే సమయం అయితే వచ్చిందనమాట. సో నిమజ్జనానికి అందరం కూడా రెడీ అయిపోయాము. కానీ ఎంత బాధ అనిపిస్తుందో, 3 డేస్ కానీ 5 డేస్ అలా పూజకి భగవంతుని ఇంట్లో పెట్టుకున్నన్ని రోజులు ఆ దేవుడే మన ఇంట్లో కొలువై ఉన్నట్టు ఉంటుంది కదా. సో నాకైతే చాలా కొంచెం బాధ అనిపిస్తుంది ఆ టైంలో, నిమజ్జనం టైంలో, కానీ తప్పదు. సో వినాయకుడిని అయితే మళ్ళీ తన తల్లి దగ్గరికి పంపించాలి కాబట్టి నిమజ్జనం చేయాలి. మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఆ గణపయ్య అంతే హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఇక్కడైతే ఇంకా ఫైనల్గా ఇంట్లో నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. మా బైక్ల మీదనే వెళ్ళిపోయామన్నమాట. స్కూటీస్, నా స్కూటీ మీద, అలాగే మా తమ్ముడు, మా హస్బెండ్ బైక్ మీద అయితే ఇద్దరం వెళ్ళిపోయాము. మా తమ్ముడు పిల్లలు ఒక బైక్ మీద వచ్చారు, నేను మా వారు వినాయకుడిని పట్టుకొని అయితే ఒక బైక్ మీద వెళ్ళాము. సో ఇంకా ఫైనల్గా ఇంటి దగ్గర లాస్ట్ మనం కొబ్బరికాయ కొట్టాలి కదా, ఇక్కడైతే కిందికి వచ్చాక మా హస్బెండ్ మళ్ళీ ఒక టెంకాయ అయితే తిప్పేసి కొట్టాడనమాట. ఇంకా ఫైనల్గా వెళ్ళిపోతున్నాము, వచ్చేసాము. నిమజ్జనం బండి మీద ఇంకా ట్రావెలింగ్లో నేను వీడియో ఏం తీయలేకపోయాను. ఫైనల్గా అయితే చేరుకున్నాము, గణపయ్య నిమజ్జనానికి అయితే వచ్చేసాము. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ తక్కువ ఎంజాయ్మెంట్ అనేది ఉంది. ఎందుకంటే మా హస్బెండ్ ఇంకా తిరుపతికి వెళ్తున్నారు కాబట్టి కొంచెం తక్కువ ఉందన్నమాట. సో మా ఫైనల్ గణపయ్య నిమజ్జనానికి అయితే ఇక్కడ ఫైనల్గా ఒక ఫోటో అక్కడ పెట్టి దించేసుకున్నాము, పూజ చేసేసాము. ఇంకా వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. లోపల అలౌడ్ లేదు మాకు, జిహెచ్ఎంసీ వాళ్ళకైతే ఇచ్చాము. ఇంకా ఆయన వాళ్ళైతే తీసుకెళ్తున్నారు మన గణపయ్యని.
సో చూడండి ఫ్రెండ్స్, మన గణపయ్య గంగమ్మ ఒడిలోకి అయితే చేరుకున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా మన గణపయ్య అయితే చేరుకున్నాడు అనమాట. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మా హస్బెండ్ నైట్ తిరుపతికి వెళ్తున్నారు అన్నాను కదా, అక్కడ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా తమ్ముడు అయితే స్టేషన్కి వెళ్ళి దించేసి వచ్చేసారనమాట. సో తమ్ముడు తీసుకొని వెళ్తున్నాడు మా వారిని. ఇంకింటికి వచ్చేసి తినేసి అయితే మా హస్బెండ్ కూడా బయలుదేరిపోయాడు. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you for watching. Bye bye.